హాయ్, హలో, నమస్తే, welcome to my channel. చాలామంది తనూజ గారు బిగ్ బాస్ తర్వాత ఏమైపోయారు, అసలు ఏంటి ప్రోగ్రామ్స్కి రావట్లేదు అని చాలామంది మెసేజెస్ అయితే కమెంట్స్ అయితే పెడుతూ ఉంటారు. ఇక వాళ్ళందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ చెప్పేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇక బిగ్ బాస్ తర్వాత వాళ్ళ ముద్దమందారం టీం వాళ్ళంతా కూడా ఇప్పటి వరకు వాళ్ళు మంచి ఫ్యామిలీగానే వాళ్ళంతా కొనసాగుతున్నారు కాబట్టి వీళ్ళంతా ఒక మంచి బిగ్ పార్టీ, సర్ప్రైజ్ పార్టీ అయితే తనూజ గారికి చే సర్ప్రైజ్ చేయడం జరిగింది. అలాగే ఆ పార్టీలో వీళ్ళు చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే ఇక కేక్ కటింగ్, ఈ హంగామా అంతా సెలబ్రేషన్స్ అన్నీ ఉంటాయి కదా. ఈ ఫ్యామిలీ మెంబర్స్ అనుకున్న వీళ్ళంతా కలిసి ఆమెకైతే గ్రాండ్ welcome party లాగా ఒక మంచి హోటల్నో లేదంటే ఒక మంచి ప్లేస్లో వీళ్ళంతా గ్రాండ్గా సెలబ్రేట్ చే సెలబ్రేట్ చేయడం అయితే జరిగింది. సో ఇక తనుజ గారు కూడా ఫుల్ హ్యాపీ అయితే ఫీల్ అయిపోయారు. ఎందుకంటే విన్నర్ ఆర్ రన్నర్ ఏది ఏమైనప్పటికీ వాళ్ళు కష్టపడ్డారు. సో కష్టపడడానికి రిజల్ట్ అనేది ప్రజల చేతుల్లో ఉంటుంది కాబట్టి, లేదంటే బిగ్ బాస్ టీం ఏది ఏమైనప్పటికీ సో విన్నర్ రన్నర్ అయిపోయిన తర్వాత ఇక ఫ్యామిలీతో అందరితో కలిసి ఎప్పుడూ హ్యాపీగానే ఉండాలి కాబట్టి ఆమె కూడా హ్యాపీగా ఆ యొక్క ఆ ఫంక్షన్లో కానివ్వండి ఆ ఈవెంట్లో పాల్గొన్నారు. హ్యాపీగా అది కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత వాళ్ళ ఫ్రెండ్ షాప్ ఓపెనింగ్ అయితే ఆమె రావడం జరిగింది. సో దాంట్లో చాలా గ్రాండ్గా ఆమె పిల్లలతో కలిసి అంతా సంతోషంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అక్కడ కూడా కొంతమంది ఈ యొక్క టీమ్ మెంబర్స్ ఉంటారు కదా, ఆ యొక్క సీరియల్ టీమ్ మెంబర్స్ వీళ్ళంతా కలిసి హ్యాపీగా ఆ షాప్ ఓపెనింగ్ చేయడం, అది తనూజ గారి చేతుల మీద ఇంకా ఆ షాప్ ఓపెనింగ్ చేసి వాళ్ళ ఫ్రెండ్కి బెస్ట్ విషెస్ అయితే తెలిపింది. ఇలా కొన్ని ఈవెంట్స్కి అయితే ఆమె పాల్గొంటూ వస్తూ ఉంది. సో ఈవెంట్స్కి అయితే మరి స్టార్ మాలో జరిగే స్టార్ మా పరివారానికి వీటికైతే రావట్లేదు. మరి ఎందుకో కారణాలు అయితే మనకు తెలియదు. సో మేబీ డేట్స్ కుదరటం లేదో what ever ఏమో తెలియదు. బట్ నెక్స్ట్ వచ్చేసరికి ఆమె ఒక షూటింగ్ are serial కానివ్వండి, మూవీ కానివ్వండి, వెబ్ సిరీస్ కానీ ఈ మూడిట్లో ఏదో ఒక దాంతో మన ముందుకైతే రాబోతుంది. ఎందుకంటే ఆ షూట్ కూడా ప్రారంభమైపోయింది. ఆ డబ్బింగ్ చెప్తున్న పిక్స్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా అంటే చాలా వైరల్గా మారాయి. సో కాబట్టి ఆమె అయితే ఒక మంచి ప్రాజెక్టు మన ముందుకు రాబోతుంది. అది ఏ రూపంలో అయినా సీరియల్ రూపంలో అవ్వచ్చు, వెబ్ సిరీస్ కావచ్చు, సినిమా కావచ్చు, ఏది ఏమైనప్పటికీ ఆమె ప్రయాణం మాత్రం ఇంతటితో ముగింపు లేదు. సో కొనసాగుతూనే ఉంటుంది. ఇక ఆమెను ఇష్టపడే వాళ్ళు చాలా మందికి ఇది అంతా కూడా ఒక మంచి బూస్టింగ్ లాగే అనిపిస్తూ ఉంటుంది, ఆమెను ఏదో ఒక దగ్గరగా చూడొచ్చు కదా అని. సో ఆమె ఇంకా కొన్ని రోజుల తర్వాత ఈవెంట్స్ కూడా రావచ్చు. ఎందుకంటే కొంత టైం తర్వాత ఆమె కూడా మైండ్ కాస్త రిలాక్స్ అవుతుంది కాబట్టి, ఇప్పటి వరకు బిగ్ బాస్లో ఉండి ఆ స్ట్రెస్ అంతా భరించారు కాబట్టి కొంతమంది ఏంటంటే కొంత టైం తీసుకొని మళ్ళీ కంబ్యాక్ అన్నట్టుగా వస్తూ ఉంటారు. సో అలాగే ఇక తనూజ గారు కూడా మళ్ళీ ఈవెంట్స్లో రావాలని, అలాగే మంచి మంచి సీరియల్స్ కానివ్వండి, ఏదైనా ఆమె అనుకున్న ప్రతి ప్రాజెక్ట్ కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
సో కాబట్టి సో ఆమె అయితే మంచి షూట్లో అయితే ఉంది కాబట్టి మనకు తొందరలో ఒక మంచి ప్రోగ్రామ్తో మన ముందుకైతే ఆమె రాబోతున్నారని కన్ఫర్మేషన్ అయితే వచ్చేసింది. ఆమె ఎక్కడా కామ్గా అయితే లేదు. సో ఇక ప్రతి ఒక్కరు కూడా బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అయితే సైన్ చేస్తూ ఉంటారు కాబట్టి కొద్దిగా టైం అవ్వచ్చు, కానీ సో రావడం మాత్రం పక్కా అన్నట్టుగా ప్రతి ఒక్కరు టాలెంట్ ఉన్న వాళ్ళని ఖచ్చితంగా మన ఇండస్ట్రీ ఎప్పుడు కూడా తీసుకొని వస్తూనే ఉంటుంది ఏదో ఒక ఈవెంట్స్లో. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరికీ మంచి మంచి ఆపర్చునిటీస్, మంచి మంచి కంబ్యాక్ అయితే ఇస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రావాలి కూడా, అప్పుడే కదా వీళ్ళు మళ్ళీ షైన్ అవుతూ ఉంటారు. సో కాబట్టి మళ్ళీ మన ముందుకు తనూజ గారు అయితే రాబోతున్నారు. చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని మీ ముందు పెడుతున్నాను కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Thank you.